సో రాహుగ్రస్థ సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 7వ తేదీన వస్తుంది. సో ఈ రోజున కుంభరాశిలో చంద్రగ్రహణం ఏర్పడటం వల్ల కొన్ని రాశులకైతే ఈ ప్రభావం చాలా చాలా ఘోరంగా ఉండబోతోంది. చాలా ప్రమాదాలు, జాగ్రత్తలు ఉంటాయి. అవేంటో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
సో వీటిలో మొదటగా కుంభరాశి వాళ్ళకి చంద్రగ్రహణం కారణంగా కష్టాలు చూస్తారు. వీళ్ళకి 6 నెలల పాటు ఆరోగ్య సమస్యలతో బాధపడతారు. సమయానికి ఆహారం తీసుకోవాలి, సమయానుకూలంగా నిద్రపోవాలి. లేదంటే మీకు తీవ్రంగా అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో అశాంతి తగ్గించుకొని మానసికంగా ప్రశాంతంగా ఉండండి. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకు కూడా 4వ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి వీళ్ళకు కూడా విద్యాపరంగా ఆటంకాలు ఏర్పడతాయి. సో చదువుల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆస్తులు కొనుగోలు చేయటం, విక్రయించడం కూడా వీళ్ళకు మంచిది కాదు. చంద్రగ్రహణం నుండి 6 నెలల పాటు ఏ పని చేసినా వీళ్ళకు నెగిటివ్ ఎనర్జీ వచ్చి అష్ట కష్టాలు పడే అవకాశాలు ఈ వృశ్చిక రాశికి ఎక్కువగా ఉంటాయి. అలాగే కర్కాటక రాశి వాళ్ళకు కూడా ఈ అష్టమ గ్రహణం వీళ్ళకి ఏర్పడటం వల్ల వాహనానికి సంబంధించిన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. సమయానికి భోజనం చేయండి, నిద్రపోండి, లేదంటే అనారోగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే బంధుత్వం విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. సో బండి నడిపేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక మీనరాశి వాళ్ళకు కూడా చంద్రగ్రహణం రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు అజ్ఞాత శత్రువులు అనేది పెరిగే అవకాశం ఉంటుంది. వృధా ఖర్చులు చేయవలసి ఉంటుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. సో మీ వెనుక ఎవరున్నారు అనేది కూడా ఒకసారి ఆలోచించుకుని జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. సో ఈ 4 రాశులు చాలా జాగ్రత్తగా ఉండాలి.